ఈరోజు ఈ వీడియోలో అలసంద వడలని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మీరు తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. మనం ఇప్పుడు ఈ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. చూడండి, ఇక్కడ నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అలసందలను తీసుకున్నాను. మనం ఇప్పుడు వీటిని బాగా శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్లు వేసుకొని కనీసం నాలుగు నుంచి ఐదు గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. లేదంటే మీరు నైట్ నానబెట్టుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా ఈ వడలను చేసుకున్నా సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను నీళ్లు వేసుకొని ఈ అలసందలని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు బాగా నానబెట్టి తీసాను. చూడండి, ఇప్పుడు మనం వీటిని ఓవర్ నైట్ నానబెట్టిన తర్వాత లేదా ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టిన తర్వాత మనకు చూడండి ఈ విధంగా మధ్యలోకి నొక్కి చూస్తే ఈ విధంగా పలుకులుగా సపరేట్ అయిపోతాయి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో నుంచి నీళ్లు మొత్తం తీసేసి మనం ఈ అలసందలను మాత్రమే వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు అలసందలని పక్కకి అలాగే ఉంచండి, తర్వాత మనం వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులోనికి ఒక రెండు మూడు పచ్చిమిర్చి ముక్కల్ని విధంగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే కొంచెం ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కారంని కూడా వేసుకొని ఈ పేస్ట్ని కొంచెం బరక బరకలాగా వచ్చే విధంగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నటువంటి మొత్తం మిశ్రమాన్ని కూడా ఒక చిన్న గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత మనం ఇందులోనికి ముందుగానే కట్ చేసుకొని తీసుకున్నటువంటి ఆనియన్స్ని కూడా ఇందులోనికి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా ఈ విధంగా చించి వేసుకోండి. అలాగే మనం ముందుగానే తీసి పక్కన పెట్టుకున్నటువంటి కొంచెం అలసందల్ని కూడా ఇందులోకి ఒక టే రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం ఫ్రెష్గా దంచింది తీసుకొని వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ మరి కొంచెం వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోనికి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా చేతితో ప్రెస్ చేస్తూ మధ్యలో ఈ విధంగా హోల్ చేస్తూ మనం గారెలు అయితే ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా ఇక్కడ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గారెలను వేసిన తర్వాత మనం వీటిని మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేయాలి. ఆ తర్వాత మనం హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కొంచెం క్రిస్పీగా వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ముందుగానే మనం హై ఫ్లేమ్లో ఉంచి కుక్ చేయడం వలన మనకు పిండి అనేది లోపల మొత్తం అలాగే ఉండిపోతుంది, పైన మొత్తం మాడిపోతుంది. కాబట్టి మనం గారెలను వేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి వేసుకోవాలి. ఆ తర్వాత హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకు చాలా క్రిస్పీగా అలాగే చాలా టేస్టీగా వస్తాయి. కాబట్టి మనకు కలర్ అనేది ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనకు కలర్ అనేది చాలా పర్ఫెక్ట్ కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు ఒక చిన్న జాలి గరిటను తీసుకొని ఈ ఆయిల్లో నుంచి గారెలన్నింటినీ సపరేట్ చేస్తే సరిపోతుంది. మనం వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ snacks లాగా అయినా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగుంటుంది.
చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నటువంటి గారెలను మనం ఇలాగే తిన్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే మీరు టమాటా చట్నీతో కానీ లేదంటే పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకున్న టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. కాబట్టి నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని, రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.